విశాఖపట్నంలో స్ట్రీట్ వెండర్స్ చాలామంది ఇప్పుడు తమ ఉపాధి కోల్పోతున్నామని చెప్పి రోడ్డెక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు మాట్లాడేది ఏంటంటే, ఈ ప్రభుత్వానికి మేము ఓటేసాము, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని నమ్మి ఓటేసాము, మీకే ఓటేసాము, మమ్మల్ని ఈ గతి పట్టించొద్దు, గతంలో మమ్మల్ని ఎవ్వరు కూడా మమ్మల్ని కదిలీలేదు, గత ప్రభుత్వాలు ఇంకా మమ్మల్ని వదిలేసినాయి, మిమ్మల్ని నమ్మి ఓట్లేస్తే దాదాపు వేల మందికి పైగా మేమందరం ఇప్పుడు రోడ్లు పడ్డాము, మమ్మల్ని దయచేసి కాపాడండి అయ్యా, మమ్మల్ని దయచేసి కాపాడండి అయ్యా, అది ఇది అని చెప్పి వాళ్ళందరూ వేడుకుంటున్నారు. గడిచిన 4-5 రోజుల నుంచి ఏ ఒక్క జనసేన నాయకుడు కూడా దీని మీద ఇంతవరకు స్పందించలే. కూటమి ప్రభుత్వం తరపున ఏ ఒక్కరు కూడా మాట్లాడలే. అందరు జీవీఎంసీ వాళ్ళు చేశారేమో ఐదు అనుకుంటున్న తరుణంలో ఏపీ హైకోర్టులో సంచలనమైన పిటిషన్ వేసి ఆ షాపులన్నీ తీసేపిచ్చిన దాని వెనక జనసేన వాళ్ళు ఉన్నారు. ఇది నేను చెప్పట్లా. కాబట్టి ఇదిగోండి, జనసేన కార్పొరేటర్ ఒక ఆయన ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశాడు. ఆయన పేరు వచ్చేసరికి PLVN Murthy, Murthy Yadav petitioner. ఇప్పుడు ఈ పిటిషన్ పిల్ నెంబర్ వచ్చేసరికి 103 of 2025 along with WP PIL number 81 of 2025. ఈ పిల్ నెంబర్. అడ్వకేట్స్ ఎవరంటే ఈ పిటిషన్ వాదించే వాళ్ళు KS Murthy, senior counsel for KS Murthy Associates, Mister Doddaka Harshavardhan, advocates to respondents. అంటే ఈ అడ్వకేట్స్ ఎవరైతే రెస్పాండ్ అవ్వాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ మున్సిపల్ అర్బన్ అడ్మినిస్ట్రేషన్ ఎవరైతే విశాఖపట్నం వాళ్ళకి సంబంధించింది వాళ్ళందరినీ దీంతో జడ్జ్ చేస్తూ వాళ్ళందరూ దీని మీద స్పందించాలని చెప్పి ఈ పిటిషన్ వేశారు. ఇది దాదాపుగా 13 ఆగస్టు 2025 నాడు ఈ పిటిషన్ వేసింది. ఈ పిటిషన్ దాని ప్రకారం హైకోర్టు మళ్ళీ ఇప్పుడు వాళ్ళని క్వశ్చన్ అడిగితే విశాఖపట్నం వాళ్ళని ఈ దాని మీద మళ్ళీ వాయిదా వచ్చేలోపు ఈ కోర్టులన్నీ తీసేపించారు. ఇది జరిగింది. జీవీఎంసీ వాళ్ళు పూనుకొని ఈ కోర్టులు తీలే, జనసేన వాళ్ళు పిటిషన్ వేస్తేనే ఈ కోర్టులన్నీ పోయింది. డేట్ 13 ఆగస్టు 2025 నాడు పిటిషన్ వేసింది వచ్చేసరికి కార్పొరేటర్ వచ్చేసరికి ఆయన పేరు మూర్తి యాదవ్. ఇక సామాన్యులు ఉసురు తీసుకుంటున్న జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి హైకోర్టులో వేసిన పిటిషన్కు జీవీఎంసీ అత్యుత్సాహమే. నగరంలో బడ్డీలు, తోపుడు బండ్లు, చిరు వ్యాపారాలు తొలగింపు, వీధి వ్యాపారాలు, ఫుడ్ కోర్ట్ తీసేయాలని చెప్పి పీతల మూర్తి వేసిన పిల్ ప్రభావంతో స్ట్రీట్ వెండర్స్ యాక్ట్ అమలుపై ఈ నెల 24 లోపు కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు జీవీఎంసీని ఆదేశించింది. మూర్తి వేసిన పిటిషన్కు హైకోర్టు ఆదేశాల మేరకు తొలగిస్తున్నామని ప్రకటించాల్సిన కమిషనర్ ఆపరేషన్ లంగ్స్ అని పేరు పెట్టి ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. అంటే వెనకాల జనసేన వాళ్ళు ఒత్తిడి ఉంది, ఓవర్ యాక్షన్ చేయకుండా ఏం చేస్తాడు ఇంకా ఆయనైనా?
వాస్తవానికి చిరు వ్యాపారులకు హాకర్స్ జోన్ ఏర్పాటు చేసి స్ట్రీట్ వెండర్స్ ఐడెంటిటీ కార్డు అందజేయాల్సిన జీవీఎంసీ అలా చేసి ఉంటే సమస్య ఉండేది కాదు. ఆ జీవీఎంసీ వాళ్ళు కూడా హడావుడి కాకుండా వాళ్ళందరికీ ఐడెంటిటీ కార్డులు ఇచ్చి వేరే చోట ఎక్కడ పెట్టుకునే మార్గం ఏర్పాటు చేస్తుంటే బాగుండేది. అలా ఏమీ చేయకుండా ఒక్కసారిగా హైకోర్టులో విచారణకు వచ్చేసిద్ది, మనం మళ్ళీ రివ్యూ పిటిషన్ వేయాలి, దీని మీద ఏం జరిగింది అయ్యిందని చెప్పి హడావుడిగా మొత్తం తీసేపిచ్చాడు. దాని నుండి తప్పించుకోవడానికి ఈ తొలగింపులు. హైకోర్టు మళ్ళీ సీరియస్ అయింది అంటే ఈ పివి ఆ మూర్తి యాదవ్ వేసిన పిటిషన్కి హైకోర్టు మళ్ళీ వీళ్ళ సమాధానం అడిగే లోపు పూర్తి స్థాయిలో ఇవన్నీ తీసేపిచ్చాడు. బండ్లు, తోపుడు బండ్లు, చిరు వ్యాపారులు పీతలను ప్రసన్నం చేసుకోవడానికి మూర్తి పిటిషన్. వాళ్ళందరూ పోయి మూర్తి యాదవ్ అని ఆయన బతిలాడితే ఈ పిటిషన్ వెనక్కి తీసుకునేటట్టుగా ఇదో స్కెచ్ అంట. మొత్తానికి కూటమి ప్రభుత్వం సామాన్యుల వైపు కాదని పీతల మూర్తి ద్వారా నిరూపణ అయింది. చూడండి, ఇంత దుర్మార్గం ఏమైనా ఉంటుందో. వీళ్ళందరూ పోయి పీతల మూర్తి దగ్గర పోయి ఆయన వెనకాల పడి ఆయన బతిలాడుకుంటే మళ్ళీ వచ్చి అయ్యా మీకు ఇస్తున్నామని చెప్పి ఏపీ ట్యాంకేమో బహుశా. ఇదంతా ఒక గేమ్. నమ్మి ఓట్లు వేసామని చెప్పి వాళ్ళే చెప్పారు. ఆ వీడియోలన్నీ సర్క్యులేట్ అవుతున్నాయి. హైకోర్టులో సంచలన పిటిషన్ ఇది ఒక రకం చెప్పాలంటే.